హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ పుష్ప. ఈ రోజు వీడియోలో రెసిపీ వచ్చేసి టేస్టీ టేస్టీగా మేతి చామన్ కర్రీ రెస్టారెంట్ స్టైల్లో, రెస్టారెంట్కి వెళ్లకుండా సింపుల్గా ఈజీగా ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. కానీ చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత శుభ్రం చేసుకున్న మెంతికూరను వేసుకోవాలి. నేను ఇక్కడ గుప్పెడు మెంతికూర తీసి వేసుకున్నాను. అంటే కట్టల ప్రకారం చెప్పాలంటే మీకు 3 కట్టలను ఒలిసేసి కాడలు తీసి శుభ్రంగా ఆకును మాత్రమే కడిగి వేసుకున్నాను ఇందులో నేను. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే స్టవ్లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఈ ఆకుని దోరగా వేయించుకోవాలి. ఇది వేగుతుండగా భలే మంచి సువాసన వస్తుందండి, ఎంత బాగుందో అసలు స్మెల్ అయితే. ఇలా స్మెల్ వచ్చి వేగేంత వరకు వేయించుకోవాలి. ఇది హై ఫ్లేమ్లో పెట్టి మాత్రం వేయించకండి. ఇది ఎక్కువ వేగిందంటే కనుక చేదొచ్చేస్తుంది. అలా కాకుండా స్టవ్ని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇక్కడ చూసారా కొంచెం క్రిస్పీ అయింది కదా ఆకు, ఇలా వచ్చేంత వరకు వేయించుకొని వెంటనే తీసేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో ఎలాచి, దాల్చిన చెక్క, లవంగా కూడా వేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్న 2 మీడియం సైజు ఉల్లిపాయల ముక్కల్ని, పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇందులోకి మనం పేస్ట్ తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ల నువ్వుల్ని, 1 టీ స్పూన్ గసగసాలు, 5 బాదం పప్పు, 5 జీడిపప్పు, ఎండు కొబ్బరి వేసి మెత్తని పేస్ట్లా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం, అలాగే 1 టీ స్పూన్ ధనియాల జీలకర్ర పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని ఇందులోనే ఫ్రెష్గా నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న 3 టమాటోలు పండినవి తీసుకోవాలి. ప్యూరీ చేసి వేసుకున్నాను నేను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు మగ్గించుకున్న ఆయిల్ తేలిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నాం కదా గసగసాలు కొబ్బరి పేస్ట్, అది కూడా వేసేసుకొని ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక 3-4 నిమిషాలు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా వేగనివ్వాలి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఈ పేస్ట్ ఎంత బాగా వేగి ఆయిల్ పైకి తేలితే గ్రేవీ అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని కూడా వేసుకొని దీన్ని ఉడకనివ్వాలి. రెస్టారెంట్లో అయితే జీడిపప్పు, పుచ్చపప్పు పేస్ట్ మాత్రం వేస్తారు. మనం ఇంట్లో చేస్తున్నాం కాబట్టి గసగసాలు, కొబ్బరి, బాదం పప్పు ఇవన్నీ వేసాను నేను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇలా గ్రేవీ ఉడుకుతూ ఉండగా మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అలాగే పన్నీర్ తురుముని వేసుకోవాలి. నేను ఇక్కడ 200 గ్రామ్ పన్నీర్ తీసుకున్నాను. హాఫ్ ఏమో నేను ముక్కలుగా చేసుకొని హాఫ్ ఏమో తురుము వేసుకుంటున్నాను. ఇలా వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. రెస్టారెంట్లో కూడా ఇలాగే వేస్తారు, హాఫ్ ఏమో ముక్కలు హాఫ్ తురుము వేస్తారు. ఇలా వేసుకొని ఒకసారి కలిపి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా మెంతికూర, ఆ మెంతికూరను కూడా వేసేసుకొని ఒకసారి కలిపి ఉడికించుకోవాలి. ఇక్కడ నాకు చిన్న క్లిప్ మిస్ అయింది. ఇవన్నీ వేసిన తర్వాత హాఫ్ టీ స్పూన్ షుగర్ వేసుకోండి కంపల్సరీ. రెస్టారెంట్లో కంపల్సరీ షుగర్ వేస్తారు, ఈ ఫ్లేవర్స్ అన్నీ బ్యాలెన్స్ అవ్వడానికి అనమాట. వేసి కలుపుకున్నాక చివరిగా కొద్దిగా కసూరి మేతి కూడా చేత్తో క్రష్ చేసి వేసుకోండి. ఇలా వేసిన తర్వాత నేను ఇక్కడ నెయ్యి వేస్తున్నాను. 2-3 టేబుల్ స్పూన్లు నెయ్యి వేసుకోండి, లేదంటే ఇదే ప్లేస్లో బటర్నైనా వేసుకోవచ్చు. నేనైతే నెయ్యిని వేసుకుంటున్నాను.
వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేశారంటే అంతే, టేస్టీగా సింపుల్గా రెస్టారెంట్కి వెళ్ళే పని లేకుండా రెస్టారెంట్ స్టైల్లో మేతి చామన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ మేతి చామన్ కర్రీ రోటీకి కానీ, చపాతీకి కానీ, నాన్కి కానీ, పరోటాకి కానీ దేనికైనా టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మస్ట్ ట్రై అని చెప్తాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.